హనుమత్ జయంతి ఏడాదికి రెండుసార్లు ఎందుకు వస్తుంది? విశ్వవ్యాప్తంగా హనుమాన్ జయంతిని ఒక్కసారి జరుపుతుండగా కొండగట్టులో మాత్రం రెండుసార్లు జయంతి వేడుకలు నిర్వహిస్తారు. చైత్రమాస శుద్ధ పౌర్ణమి రోజున చిన్న హనుమాన్ జయంతి అంటారు. వైశాఖ మాస బహుళ దశమి రోజున పెద్ద హనుమాన్ జయంతి వేడుకలు జరుగుతాయి. చైత్రశుద్ధ పౌర్ణమి రోజున హనుమంతుడు లంకలో సీతామాతను కనుగొని ఆ నగరాన్ని దహనం చేసిన రోజు. ఆ ఘట్టానికి గుర్తుగా ఏటా ఈ తిథిని హనుమాన్ విజయోత్సవం లేదా హనుమ జయంతిగా జరుపుకుంటారు. ఇక పరాశర సంహిత ప్రకారం వైశాఖ మాసం బహుళపక్ష దశమి రోజున స్వామివారు జన్మించారు. ఆ తిథిని జన్మోత్సవం లేక జయంతిగా జరుపుతారు. రెండు సందర్భాలని చాలామంది జయంతిగానే జరపడం వల్ల ఏటా రెండుసార్లు హనుమత్ జయంతి వస్తుంటుంది. జై హనుమాన్!